పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. ఆరవ తరగతి చదువుతున్న మన్విత్ అనే విద్యార్థిని పాము కాటేసింది. జూలపల్లి మండలం కాచాపూర్ గ్రామానికి చెందిన మన్విత్ సుల్తానాబాద్లోని సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల హాస్టల్లో చదువుతున్నాడు. మధ్యాహ్న భోజన సమయంలో బాత్రూంకు వెళ్లిన విద్యార్థిని పాము కాటేసింది. పామును చూసిన ఇతర విద్యార్థులు కేకలు వేయడంతో హాస్టల్ సిబ్బంది వచ్చి పాము కాటుకు గురి అయిన మన్విత్ను సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం karimnagar ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని సుల్తానాబాద్ ఎస్ఐ శ్రావణ్ పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ ఘటనతో హాస్టల్లోని విద్యార్థులు భయాందోళనకు గురి అవుతున్నారు. గతంలో కూడా హాస్టల్లోకి పలుమార్లు పాములు వచ్చినట్లు విద్యార్థులు చెప్తున్నారు.
లంచ్ తర్వాత ఆరో తరగతి పిల్లవాడు టాయిలెట్ కని వెళ్ళి అక్కడ బూగులు వాటి దొరికితే వాటితో ఆడుదామని ముందుకు వెళ్ళిండు. ఏదో కాటు వేసినట్టుగా అనిపించి చూసేసరికి పాము పోతుందట. వెంటనే భయపడి మా దగ్గరికి వచ్చేసిండు. విత్ ఇన్ టూ మినిట్స్లో పరిగెత్తుకు వచ్చి, సార్ పాము కరిచింది అని. ఎక్కడ ఏంది అంటే ఇక ఏం చూపించలేదు. ఇమ్మీడియట్లీ మేము తీసుకెళ్ళి సివిల్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్ యాంటీవెనం ఇచ్చిండ్రు, హెల్త్ చెకప్ చేసిండ్రు. జాగ్రత్త సార్, నో ప్రాబ్లం, ఇక్కడ స్టేబుల్గా ఉన్నాడు అబ్బాయి, ఎందుకైనా మంచి పిల్లవాడు కాబట్టి మీరు karimnagar తీసుకుని వెళ్ళండి అన్నారు. మా ప్రిన్సిపాల్ గారు, house master, including H S health supervisor గారు కూడా ఇప్పుడు karimnagar సివిల్ హాస్పిటల్లో అబ్బాయిని తీసుకున్నారు. ఆ డాక్టర్లు కూడా స్టేబుల్గా ఉన్నారు, పిల్లవాడికి ఏ ప్రాణాపాయం ఎటువంటి అపాయం లేదు, ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పడం జరిగింది. అబ్బాయి పేరు బి మన్విత్, సిక్స్త్ క్లాసు, సమీపంలో మా జూలపల్లి మండలం కాచాపురం గ్రామస్తులు.
పాము కుట్టిన కుట్టినప్పటికి కూడా ఇందులో ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ యొక్క నిర్లక్ష్యం కావచ్చు, అదేవిధంగా వార్డెన్ కావచ్చు, పీటీ కావచ్చు, ఇందులో ఉన్నటువంటి వీళ్ళకి నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు విద్యార్థికి ఈ పాము కాటు గురి కావడం జరిగింది. పాము కాటు విద్యార్థికి గురి అయినప్పటికి కూడా ఈరోజు ఈ యొక్క ఇందులో ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, సిబ్బంది కావచ్చు, వీళ్ళందరి యొక్క నిర్లక్ష్యంతోనే ఈరోజు విద్యార్థికి పాము కాటు పాము కుట్టడం జరిగింది. వెంటనే దీనిపైన ఆర్సీఓ గారు వెంటనే స్పందించి ఆ యొక్క పాము కాటేసినటువంటి విద్యార్థికి.